హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. నా గిరిక ముగ్గుల వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్న మీ అందరికైతే చాలా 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 thanks అండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సంక్రాంతి ముగ్గులు వేస్తున్నా అండి ఇప్పుడు ఈ వీడియోస్లో. రెగ్యులర్గా కూడా నా వీడియోస్లో కానీ నా షార్ట్స్లో కానీ అన్నీ గిరిక ముగ్గులే ఉంటాయి. ఎందుకంటే చుక్కల ముగ్గులు చాలామంది వేస్తూ ఉంటారు. నేను మాత్రం ఇట్లా గిరికతో వేసి నా ఛానల్ని అయితే ముందుకైతే తీసుకెళ్ళినా అనమాట. సో అందుకే నా ఛానల్లో మొత్తం గిరికతో వేసిన ముగ్గులే ఉంటాయి. చూసి మీకు నచ్చితే మీరైతే గిరికతో అయితే ఇట్లా అయితే ముగ్గులు అయితే వేసుకోవచ్చు అన్నట్టు. ఎలా ఉన్నాయో చూసి ఒక్క లైక్ కొట్టండి. ఎంత లైక్ కొట్టమన్నా అని చాలామంది చూస్తున్నారు కానీ ఒక్క లైక్ అయితే కొట్టట్లేదు. లైక్ కొట్టడం వల్ల ఏం డబ్బులు కట్ అవ్వవండి. లైక్ అయితే కొట్టండి చూసినప్పుడు, ఎందుకంటే లైక్ కొడితేనే వీడియో అయితే ముందుకైతే వెళ్తుంది కాబట్టి. అందుకే లైక్ కొట్టండి లైక్ కొట్టండి అని అడుగుతారు ఎవరైనా సరే, వీడియోస్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ అడిగేది ఓన్లీ లైక్స్ కొడితే వీడియో ముందుకు వెళ్తుందని. సో చూసి మీరైతే ఒక్క లైక్ కొట్టండి వీడియోకి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఏమడుగుతారంటే గిరక ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారు. అయితే ముగ్గులు ఎవరు చూడట్లేదు అన్నట్టు గిరకను మాత్రమే చూస్తున్నారు, అది ఎక్కడ దొరుకుతుంది అది ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారు. చాలామంది అడగడం వల్ల గిరికలు చేపించి అయితే లాస్ట్ ఇయర్ అయితే చాలామందికి పంపించిన అండి. చాలా అంటే చాలామందికి పంపించిన. ఈ ఇయర్ కూడా అడుగుతున్నారు కొంతమందికి అయితే పంపిన ఇది వరకు. అంటే వాళ్ళకి రేట్ నచ్చి షిప్పింగ్ ఛార్జెస్ నచ్చిన వాళ్ళకైతే చాలామందికి అయితే పంపించిన. అడుగుతున్నారు చాలామంది, అడిగి తీసుకుంటున్నారు. కాకపోతే నేను వేసేదేమో ముగ్గులు, వాళ్ళు అడిగేదేమో గిరక. ఇది ఒకటే కన్ఫ్యూజ్ అవుతుంది వాళ్ళకి, వీడియోస్ చూసిన వాళ్ళకి కానీ షార్ట్స్ చూసిన వాళ్ళకి కానీ ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని అడగడమే కానీ ముగ్గు అయితే లైక్ కొట్టుడు అయితే లేదు ఎవ్వరు. ప్లీజ్ ముగ్గులు చూసినప్పుడు ఒక్క లైక్ కొట్టండి. ఇది వరకు చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. గిరకలోకి రాయి ముగ్గు, రాయి ముగ్గు బియ్య పిండితో కలుపుతా ప్రతి వీడియోలో చెప్తున్నా అండి. అయినా కానీ ఏం కలుపుతారు ఏం వాడతారు అని అడుగుతూనే ఉంటారు డైలీ. ఎందుకంటే కొత్తగా చూసిన వాళ్ళకి తెలియదు కాబట్టి అడుగుతూనే ఉంటారు. వాళ్ళ కోసం అయితే ప్రతి వీడియోలో నేనైతే చెప్తూ ఉంటా, నేను వాడేది రాయి ముగ్గు బియ్య పిండి కలుపుతా అని. Thank you అండి, బాయ్.